హలో అండి, welcome to my channel Hashwi's home kitchen. ఈరోజు నేను మీకు వెజిటబుల్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇది Rice Cooker లో ప్రిపేర్ చేయటం అండి, ఎంతో ఈజీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను Rice Cooker బౌల్ని తీసుకున్నానండి. దానిలోకి 3 స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నానండి. తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని కూడా వేసుకోండి. ఆయిల్ ఎంత సరిపోతుందో మీరు దానికి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు ఇవి వేసుకున్నానండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకున్నాను. వాటిని బాగా ఫ్రై చేయాలి. అవి ఫ్రై అవ్వాలండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసుకున్నానండి నేను. మీరు మీ ఇష్టమైన వెజిటబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చండి. నేను అలాగే ఒక క్యారెట్ని కూడా తీసుకుని ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నానండి. తర్వాత నానబెట్టుకున్న మిల్ మేకర్స్ని కూడా వేసుకుంటున్నానండి నేను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత పచ్చి బఠానీని కూడా నానబెట్టుకుని అవి కూడా వేసుకున్నానండి. తర్వాత పుదీనా కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి.
బాగా మిక్స్ చేసుకోండి. పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండండి అడుగు పట్టకుండా. తర్వాత వాటర్ తీసుకోండి. 1 గ్లాస్ రైస్ తీసుకుంటే 2.5 గ్లాస్ వాటర్ పోసుకుంటున్నానండి నేను. ఇవి బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైస్ అండి. అందుకని 2.5 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా తీసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి పొంగొచ్చే వరకు కూడా వెయిట్ చేయండి. రైస్ని ముందుగానే నానబెట్టుకుని ఉంచుకున్నానండి. చూడండి, ఈ రైస్ని మిశ్రమంలో వేస్తున్నాము. తర్వాత ఆ బౌల్ని డైరెక్ట్గా తీసుకుని రైస్ కుక్కర్లో పెట్టేసేయండి. కుకింగ్లో ఉంచండి. 15 మినిట్స్లో కుక్ అయిపోతుందండి. చూడండి, అలాగే ఒక 5 మినిట్స్ వరకు కూడా వార్మింగ్లోనే ఉంచండి. తడేమన్నా ఉంటే పోతుంది. చూడండి, ప్రిపేర్ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ వెజ్ బిర్యానీ చాలా బాగుంది కదండి. అలాగే ఎంతో ఈజీ ప్రాసెస్ కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.